ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాలను అమలు చేసి ప్రజల గుండెల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్న వ్యక్తి దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి అని పెద్దాపురం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ మరియు మాజీ రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ దౌలూరి దొరబాబు పేర్కొన్నారు. పెద్దాపురం నియోజకవర్గంలో దొరబాబు ఆధ్వర్యంలో వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదవ జయంతి వేడుకలను సోమవారం ఉదయం నుండి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్దాపురం పట్టణం స్థానిక మున్సిపల్ కార్యాలయం వద్ద గల వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి, సామర్లకోట పట్టణం స్థానిక ప్రసన్నాంజనేయ స్వామి గుడి వద్ద గల విగ్రహానికి, అదేవిధంగా ఈటీసీ లేఅవుట్ నందు గల రాజశేఖర రెడ్డి విగ్రహానికి, పలు చోట్ల రాజశేఖర రెడ్డి విగ్రహాలకు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ యొక్క కార్యక్రమంలో నియోజకవర్గంలోని మున్సిపల్ చైర్పర్సన్లు, మున్సిపల్ వైస్ చైర్పర్సన్లు, గ్రామ ప్రెసిడెంట్లు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, గ్రామ నాయకులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, వార్డు కౌన్సిలర్లు, అభిమానులు పాల్గొన్నట్లు వైసీపీ నాయకులు సోమవారం సాయంత్రం ఆరు గంటలకు మీడియాకు ఒక ప్రకటనలో తెలియజేశారు.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జై దావులూరి, జై దావులూరి! దౌలూరి దొరబాబు గారి నాయకత్వం, దౌలూరి దొరబాబు గారి నాయకత్వం, దౌలూరి దొరబాబు గారి నాయకత్వం, దౌలూరి దొరబాబు గారి నాయకత్వం.
జై దౌలూరి.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. కౌలూరు దొరబాబు గారి నాయకత్వం, కౌలూరు దొరబాబు గారి నాయకత్వం, కౌలూరు దొరబాబు గారి నాయకత్వం, కౌలూరు దొరబాబు గారి నాయకత్వం. జై వైఎస్ఆర్, జై వైఎస్ఆర్, జై వైఎస్ఆర్.
YSR Congress party, YSR Congress party, YSR Congress party, YSR Congress. జోహార్ డాక్టర్ వైఎస్ఆర్, జోహార్ డాక్టర్ వైఎస్ఆర్, జోహార్ డాక్టర్ వైఎస్ఆర్.
జై జగన్, జగన్ నాయకత్వం, జగన్ గారి నాయకత్వం, జగన్.